ఇక్కడ మా అనిలు పాయింట్ వాళ్ళకి ఏదో మంచి నమ్మకం ఉందంట అక్కడ వాటర్ పడతాయని చెప్పి. అయితే వాళ్ళు పాయింట్ చేయమంటే అక్కడ పోయి చెక్ చేస్తున్నాడు. మీరు కూడా కొన్ని సందర్భాల్లో మన పూర్వీకులు చెప్పినట్టుగా, అంటే మీ ఇంటి పెద్దలు చెప్పినట్టు వాటరు పలానా బండ దగ్గర బాగా పడతాయి, రావడం మురుసు బండ ఉంది అని అంటుంటారు కదా. అలాంటి సందర్భంలో మీరు గుడ్డిగా డ్రిల్లింగ్ చేస్తే ఒక్కోసారి ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా నీటి ఎద్దడి ప్రాంతాల్లో ఉన్న ప్రాంతంలోనే ప్రదేశాల్లోనే ఎక్కువగా బోర్లు డ్రిల్లింగ్ చేస్తుంటారు. మరి అలాంటి సందర్భాల్లో మరి అక్కడ కూలిపోతుందా లేకుంటే గట్టి మట్టి ఎక్కడ దాకా ఉంది అనే విషయాలు తెలుసుకోవడం కోసం మన జియో స్కానర్స్ సహాయంతో డ్రిల్లింగ్ చేస్తే, అంటే మనం క్యాప్చరింగ్ చేసుకొని మనం సర్వే చేయించుకున్నట్లయితే మీకు.